ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి నెల రెండవ వారంలో వృశ్చిక రాశి వారికి జరగబోయేది ఇదే. మీరు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. అఖండ రాజయోగం పట్టబోతుంది. ఆరు నూరు అయినా జరగబోయేది ఇదే. ఫిబ్రవరి నెల రెండో వారంలో వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ అనేది ఏ విధంగా రాబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్ష్యాన్ని ఇచ్చే ఈ రాశి చాలా స్థిరమైనదిగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల జరగబోయేది ఇదే. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. మనస్సౌఖ్యం ఉంటుంది. మీ మీ రంగాల్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా ఎదుగుతారు. దుర్గాస్తుతి చదివితే మీకు ఇంకా చాలా బాగుంటుంది. ఈ వారం ఉద్యోగ రంగంలో అభివృద్ధి స్పష్టంగా మీకు కనిపిస్తోంది. పదోన్నతులు, గౌరవం పొందే అవకాశం ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో అనుకూలత అనేది ఉంటుంది. స్థిరాస్తి, వాహన యోగాలు సూచితం. వ్యాపారంలో కూడా క్రమంగా లాభాలు పెరుగుతాయి. వారం మధ్యలో శుభవార్తలు మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుందని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు. ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మీరైతే ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే మాత్రం మీరు తప్పకుండా తీసుకోవాల్సి కూడా ఉంటుంది. ఈ రాశి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్. మీ లైఫ్కి వివి విభిన్న రకాలైనటువంటి మార్పులు అయితే మీరు చూస్తారు. మీ వృత్తి జీవితం ఈ నెల కొంత గందరగోళంగా ఉండవచ్చు. పదవింట్లో కేతు ఉండడం వల్ల ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం పైన విరక్తి కలగవచ్చు లేదా మార్పు కూడా కోరుకుంటారు. అయితే పదవింటి అధిపతి సూర్యుడు నాలుగవ ఇంట్లో ఉండడం వలన వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారికి లేదా స్థిరాస్తి, కన్స్ట్రక్షన్, ఆటోమొబైల్ మరియు వ్యవసాయ రంగంలో ఉన్న వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నెల మొదటి మూడు వారాలు ఉచ్చకుజుడి ప్రభావంతో మీ యొక్క ఆలోచనలు చాలా పదునుగా ఉంటాయి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగుంటాయి. కొత్త డీల్స్ క్లోజ్ చేయడానికి ఇది ఒక చాలా మంచి సమయము. నెల చివరిలో ఆఫీసు ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు, ఎందుకంటే అది మీ యొక్క కుటుంబ ప్ర ప్రశాంతతను దెబ్బతీస్తుంది కనుక. ఆర్థిక పరంగా ఈ నెల సగటు కంటే ఆస్తులపైన దృష్టి అధికంగా ఉంటుంది. చతుర్థ స్థానంలో గ్రహాల కలయిక వలన ఇల్లు, స్థలం లేదా విలాసవంతమైన వాహనం కోసం భారీగా కూడా ఖర్చు చేస్తారు. శుక్రుడి ప్రభావం కారణంగా ఇంటి అలంకరణకు లేదా కొత్త గ్యాడ్జెట్ల కోసం డబ్బు వెచ్చిస్తారు. అష్టమ స్థానంలో గురువు ఉండడం వలన నిలకడగా ఉండే పొదుపు తగ్గినప్పటికీ ఆకస్మిక ధనలాభానికి అవకాశం అనేది ఉంటుంది. వారసత్వ ఆస్తి రావడం లేదా ఇన్సూరెన్స్ మెచ్యూరిటీ డబ్బు అందడం వంటివి కూడా జరుగుతాయి. పాత అప్పులు తీర్చడానికి ఇది చాలా మంచి సమయం. కానీ కొత్తగా రిస్కీ పెట్టుబడులు అయితే మాత్రం అసలు పెట్టకండి. చతుర్థ స్థానంలో గ్రహాల కేంద్రీకరణ కారణంగా ఛాతీ, హృదయం మరియు ఊపిరితిత్తుల విషయంలో జాగ్రత్త వహించాలి. బీపీ లేదా గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు మందులు క్రమం తప్పకుండా వాడాలి. భావోద్వేగాల తీవ్రత వలన మానసిక ఆందోళన లేదా గుండె లయ తప్పుతున్నట్లుగా కూడా మీకు అనిపించవచ్చు. ఫిబ్రవరి ఇరవై మూడున కుజుడు నాలుగవ ఇంట్లోకి రావడం వలన ఇంట్లో చిన్నపాటి ప్రమాదాలు అంటే అగ్ని లేదా విద్యుత్ సంబంధిత ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వాహనాలు నడిపే సమయంలో ఆవేశానికి లోను కావద్దు. మానసికంగా ప్రశాంతంగా ఉంటేనే మీ యొక్క శారీరక ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబ జీవితం ఈ సమయం ప్రధాన అంశంగా మారుతుంది. చుట్టాల రాకపోకలు, ఇంటి పనులు లేదా శుభకార్యాల ప్లానింగ్తో ఇల్లు కోలాహలంగా ఉంటుంది. రాహు ప్రభావం కారణంగా తల్లిగారితో చిన్నపాటి అపార్థాలు రావచ్చు లేదా ఆమె యొక్క ఆరోగ్యం విషయంలో ఆందోళన కలగవచ్చు. దాంపత్య జీవితంలో రొమాన్స్ కంటే కూడా ఇంటి బాధ్యతలకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. శనిదేవుని దృష్టి వలన జీవిత భాగస్వామితో కొంత గంభీరంగా ఉంటారు. పాత కుటుంబ రహస్యాలు లేదా గొడవలను కూడా ఇప్పుడు చర్చకు తీసుకోకు రాకపోవడం మంచిది. వృశ్చిక రాశి వారికి ఉండే పట్టుదలని సానుకూలంగా వాడితే కుటుంబ బంధాలు అనేవి చక్కగా బలపడతాయి. స్కూల్ విద్యార్థులకు ఇంట్లో ఉండే సందడి వలన చదువుపైన ఏకాగ్రత కుదరడం కష్టంగా ఉంటుంది. ప్రశాంతమైన చోట కూర్చొని చదవడానికి ప్రయత్నం చేయండి. అయితే పరిశోధన, జ్యోతిష్యం లేదా చరిత్ర చదివే వారికి అష్టమ గురువు వలన అద్భుతమైన జ్ఞానం లభిస్తుంది. క్లిష్టమైన విషయాలను కూడా లోతుగా విశ్లేషిస్తారు. ఇంజనీరింగ్ లేదా డిప్రెష్ డిఫెన్స్ రంగాలలో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి ఈ నెల మొదటి సగం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వలన కుజ కుజదోషం తగ్గి ఇంటి పనులు సాఫీగా సాగుతాయి. రాహు ప్రభావం తగ్గడానికి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇల్లు తుడిచే నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేయడం వలన ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ప్రతిరోజు తల్లిగారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం లేదా సోమవారం రోజున ఆమెకు ఏదైనా వెండి వస్తువు లేదా తెల్లని బట్టలు బహుమతిగా ఇవ్వడం వలన మానసిక శాంతి లభిస్తుంది. వాహనంలో చిన్న హనుమంతుని బొమ్మను ఉంచుకోండి. ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత వాహనాన్ని వేగంగా నడపకూడదు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగని వారి కష్టాలను కూడా మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో కాలాన్ని అధికంగా గడుపుతారు. ఈ రాశిలో జన్మించిన వారికి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరం కలవారుగా కూడా వీరు ఉంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్ల మీద పీడనం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసేవారు వారు ఉంటారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరికి అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామి, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులు ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోరు. అందువలన వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.